గత ఐదు సంవత్సరాల్లో నుంచి చూసుకుంటే ఇప్పుడు పరిపాలన చాలా బాగుంది, పద్ధతిగా ఉంది. మొన్న దేవస్థానం విషయంలో భవానీలకి అందించే సదుపాయాలు కానీ, ఎక్కడ ఏ లోటు లేకుండా ఆయన చూసే విధానం కానీ అన్ని విధాలా బాగుంది. అంటే ఆధ్యాత్మికంగా బాగుంది, మామూలు ఆర్థికంగా ఇప్పుడిప్పుడు డెవలప్ చేసి జాబులు తీసుకురావడం కానీ అది కానీ అన్ని విధాలా బాగుంది. ఇది అని చెప్పలేం,
అంటే భవానీ కాదు, భవానీ ఇరుములు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి.
ఆ!
భవానీలకు కావాల్సిన సదుపాయాలు వాళ్ళు మనసు నొప్పించకుండా వాళ్ళకి కావాల్సిన ప్రతి విధానాన్ని, ప్రతి దాన్ని టయానికి భోజనం అందించడం కానీ, రాత్రి కూడా వాళ్ళకి సకల సదుపాయాలు జరిగాయి.
అంటే ఏమేమి ఇచ్చారమ్మా?
పడుకునే షెల్టర్ దగ్గర నుంచి అన్నీ.
హ్మ్.
ఎందుకంటే మేము సేవ కోసం వెళ్ళిన వాళ్ళం, మేము సేవలో చూసాము.
హ్మ్. హ్మ్.
గత ఐదు సంవత్సరాల్లో భవానీలు అన్న ఈ హిందువులు సంబంధించి అంటే అసలు లెక్క లేకుండా పోయేది. ఇప్పుడు ఎవరికి ఏ పేట వేయాలి, ఏ ఎలాగ చూడాలనేది ఆయన అన్ని విధాలా చూశారు. బాగుంది. pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా ప్రయారిటీ ఇచ్చారండి దేవస్థానంలో. భవానీలకు కానీ మాకు కానీ చాలా ప్రయారిటీ ఇచ్చారు. చాలా బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేసి సంవత్సరానికి ఆహ్, మూడు బండ్లు ఉచితంగా ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా భారం తగ్గినట్టే కదండి. ఇప్పుడు అంతకుముందు బండి ఎంత ఉండేదండి? పన్నెండు వందలు. ఇప్పుడు బండ రేటు తగ్గింది, ఉచితంగా మూడు బండ్లు అంటున్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి? మేము ఆలోచించేది ఏంటి? నిత్యావసర వస్తువులు, గ్యాసు, ఇవే మేము ఆలోచించేది. ఇప్పుడు పల్లెటూర్లు అంటే కట్టెల పొయ్యి మీద వండుకొని వాళ్ళు ఎలాగైనా బతికేస్తారు. సిటీలో ఆ ప్రయారిటీ ఉండదు. అలాగని ఓ అస్తమాను తెచ్చుకునే శక్తి ఉండదు. కానీ ఈ రోజు మూడు బండ్ల ఫ్రీ, దానివల్ల మాకు ఎంతో ఆదాయమే కదండి, చాలా లాభమే కదా. కొంచెం కాకపోతే కొంచెం మేము ఆదాయం చేసుకున్న వాళ్ళం అవుతున్నాం కదా.
హ్మ్.
దానికి పెద్దపీట వేసినందుకు ఆయనకి ఎంతకైనా ధన్యవాదాలండి. ఉచిత బస్సు అంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితిలో పది రూపాయలు మిగిలినా అది వంద రూపాయలతో మిగిలినట్టే సమానం అండి. ఆ ప్రయారిటీ ఆయన అన్ని ఆడవాళ్ళకి ఉపయోగపడేటట్టు మహిళలకి ఇచ్చే పెద్ద పీటే అది. వాళ్ళకి అంత సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఒక కుటుంబాన్ని కానీ ఒక సంసారాన్ని కానీ నిలబెట్టుకొని మగవాళ్ళని మెంటల్ టెన్షన్ లేకుండా చేసేది ఆడవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళకి పెద్ద పీట ఇస్తూ మాకు అన్ని విధాల సహకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి.
అంటే అమ్మా ఇప్పుడు మహిళలకి ఆహ్, గత గవర్నమెంట్‌లో ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
గత గవర్నమెంట్ అంటే మాట కూడా నాకు రావట్లేదు. గత గవర్నమెంట్ చెత్త కుప్ప, ఇప్పుడు ఆ చెత్తనంతా గ్రేడింగ్ చేసి చక్క సువాసన వచ్చేటట్టు చేస్తున్నారండి. అది
అంటే ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
మనం మొత్తాన్ని డొల్ల చేసి పైన పెద్ద షోయింగ్ చేసి ఇచ్చేసి, నేను పెద్ద అక్షయ పాత్ర ఇచ్చి అక్షయ పాత్రలో ఏమీ లేకుండా ఖాళీ కొండని ఇచ్చి నేను ఇచ్చాను, క్రితం సంవత్సరం ఏదో చేస్తానని చెప్తే అది కాదండి. ఉన్న డొల్లని మొత్తం నిదానంగా పూడ్చుకుంటూ వస్తూ ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి బ్రహ్మాండంగా తయారు చేస్తారండి. ఈ రోజు హైదరాబాద్ చూడండి ఎంత బాగుంది. దాన్ని భిక్ష పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అది హైదరాబాద్ దాటి చేసే శక్తి ఈయనకుందండి, చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడు గుడ్డ నీరు అమ్మ ఉండ ఉండాలి అని విజన్ అంటే కొంచెం మంది వైసీపీ నేతలు అంటున్నారు పెద్ద డ్రామా అది ఇది అని మాట్లాడటంపై మీరేమంటారు?
వస్తుందండి. ఏమండి, నిజం ఎవరైనా నిలకడగా వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షి తెలుసండి, ఆయనకి అంత సత్తా ఉంది, చేస్తాడు, తేగలడు అని. కాకపోతే ఏంటంటే మేకపోతు గాంభీర్యాలు అంటారు, మీకు తెలిసే ఉంటుంది, మన పెద్దలు చెప్పేవారు. ఆ మేకపోతు గాంభీర్యాలన్నీ వైసీపీలో ఉన్నాయండి. వాళ్ళ గురించి మాట్లాడుకొని మన టైం వేస్ట్ చేసుకొని మనం మాట్లాడుకోవడమే కన్నా మన పని మనం చేసుకుంటూ అవన్నీ వచ్చి పక్కన అలాగే ఉండే మరుగుదొడ్డి కంపుల గురించి మనం ఆలోచించుకున్న వేస్ట్ అండి, ఆలోచించుకోకూడదు, వేస్ట్. ఆ వాసన ఆ చండాలం పోగొట్టి సువాసన తెచ్చుకుంటేనే బెటర్.